Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. నజరేయుడగు యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభములు ఆశీర్వాదములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్య ధ్యానము నిమిత్తము ఒక మూల వచనాన్ని చదువుకొని వాక్య ధ్యానములోనికి మనం ప్రవేశిద్దాము. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనములో ఆఖరి భాగమును చదువుతున్నాను, దయచేసి వినండి. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి యేసుక్రీస్తు ప్రభువా, నీకే కృతజ్ఞతా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. చదవబడిన లేఖన భాగములో నుండి నాతో మా అందరితో వింటున్న వారందరితో మాట్లాడి మీ వాక్యము చేత ఆదరించి బలపరచమని మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము చాలా సుపరిచితమైనటువంటి అధ్యాయము. దానియేలు గ్రంథం అంటేనే చాలా పరిచయమైన గ్రంథము. అందులో దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము అంటే ఇంకా క్రైస్తవులు ఎరగనటువంటి వారు ఎవరు ఉండరేమో, అటువంటి అధ్యాయము ఆ అధ్యాయము. అయితే ఇందులో నుంచి దేవుడు నాకు ఇచ్చిన ఒక తలంపును మీ మధ్యకు తీసుకురావాలని, ఒక థాట్ను మీ దగ్గరకు వాక్య రూపంలో పంచుకోవాలని దేవుని ఆత్మచేత నేను ప్రేరేపించబడుతున్నాను. బబులోను దేశంలో దేశద్రోహులను కానీ, నరహంతకులను కానీ, దొంగలను కానీ వారు శిక్షించాలి అని అనుకుంటే వారు శిక్షించే విధానము ఎలా ఉంటుందనంటే సింహాల బోనులో వారిని పడేస్తారు. కొన్ని దేశాలలో ఉరి శిక్ష వేస్తారు, కొన్ని దేశాలలో సిలువ వేసేవారు. ఆ దినములలో రోమా ప్రభుత్వం అయితే సిలువలు వేసేది. మరి కొంతమంది అయితే వారిని గొలుసులతో బంధించి బండకేసి కట్టేసేవారు. మరికొంతమందిని గొంతు కోసేసేవారు. ఇలాగ అనేక విధాలుగా మరణశిక్షలు విధించేవారు అన్నమాట. మరణశిక్షలు విధించేవారు. బబులోను దేశములైతే అలా కాదు. రాజు కొన్ని సింహాలను పెంచుతుండేవాడు. దానికి ఆహారముగా ఈ ఖైదీలను వేసేస్తారు. అది బబులోను దేశంలో ఉన్న పద్ధతి. సో ఒకరోజు దానియేలు మీద కుట్ర జరిగింది, మనందరికీ అది తెలుసు. దానియేలు మీద కుట్ర ఎందుకు జరిగింది, ఏ కారణం చేత జరిగింది అంటే రెండు కారణాలు. ఒకటి, మనుషుల యొక్క కారణం ఏంటంటే అసూయ. అసూయ అసూయ వలన చాలా మంది చచ్చిపోతారండి. ఎలాంటి అసూయ అని అంటే నూట ఇరవై మంది అధిపతులు ఉన్నారు, వారి మీద ముగ్గురు ప్రధానులుగా ఉన్నారు. ఆ ముగ్గురు మీద దానియేలు ముఖ్యుడుగా ఉన్నాడు. అందుకు అక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ అక్కడున్న ప్రజలకు కానీ దానియేలు మీద అసూయ. దానియేలును ఎలాగైనా తప్పు పట్టాలని ప్రయత్నించారు కానీ ఏ విషయంలో కూడా ఆయన తప్పుకు దొరకలేదు, ఏ తప్పు ఆయన చేయలేదు చెప్పాలంటే. అయినా ఆయన ఎదుగుదల వీరికి నచ్చలేదు. కాబట్టి దానియేలును ఏదో ఒక విధముగా నేరస్తుడిగా నిరూపించి అతడు లేకుండా చేయాలనేది ఒక కుట్ర జరిగింది. రెండవది సాతాను. సాతాను కుట్ర చేశాడు. రెండవది సాతాను. సాతాను ఏ కుట్ర చేశాడు అని అంటే, అతడు ప్రార్థన చేయటం ఆయనకి ఇష్టం లేదు, మనుషులకేమో ఆయన ఎదుగుదల ఇష్టం లేదు. సాతానికి దానియేలు ప్రార్థన అంటే ఇష్టం లేదు. దానియేలు ముమ్మారులు యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థించటం దా సాతానికి ఇష్టం లేదు. మీరు కూడా సంఘమును యెరూషలేము కొరకు రోజు ప్రార్థన చేయండి, దుష్టుడికి ఇష్టం ఉండదు. ఏదో ఒక విధంగా మీ ప్రార్థనను ఆటంకపరచాలని చేస్తాడు. ఇంక ఏ ప్రార్థనన్నా చేయండి, ఉద్యోగం కొరకు ప్రార్థించండి, ఆరోగ్యం కొరకు ప్రార్థించండి, ఇంక దేని కొరకు ప్రార్థించినా పెద్ద ఆటంకాలు కలుగవేమో కానీ సంఘ అభివృద్ధి కొరకు, సంఘ సేవకుల కొరకు, ప్రజల కొరకు, ఆత్మల రక్షణ కొరకు ప్రార్థిద్దాం అనుకుంటే చాలు, దుష్టుడు ఏదో ఒక గలిబిలి తీసుకురావటానికి ప్రయత్నిస్తాడు. ఈ దానియేలు ప్రార్థనా జీవితాన్ని ఆటంకపరచటానికి దుష్టుడు, దానియేలు ఎదుగుదల అసూయతో అక్కడ ఉన్నటువంటి అధిపతులు, ప్రజలు ఆయన మీద కుట్ర చేసి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని నిర్మాణం చేశారు. అదేంటంటే ఒక నెల రోజుల పాటు ఏ అవసరమైనా, ఏ ఇబ్బంది అయినా, ఏ కష్టమైనా ఎవరు ఏ దేవుణ్ణి పూజింపకూడదు, ఓన్లీ ఆ రాజు దగ్గరకు వచ్చే మనవి చేయాలి అనే ఒక సిద్ధాంతాన్ని, ఒక పద్ధతిని, ఒక రూల్ని క్రియేట్ చేసి అది రాజుగారి చేత సంతకము చేయించి, ఉంగరము చేత ముద్ర వేయించి అది పబ్లిష్ చేశారన్నమాట. అట్టి సంతకము చేయబడినదన్న సంగతి దానియేలుకు తెలిసి కూడా యథావిధిగా దేవుణ్ణి తప్ప మరి ఇంకెవరిని ప్రార్థన చేయలేదు. అలాగూ ప్రార్థన చేస్తాడని అక్కడున్న ప్రజలకు గట్టి నమ్మకం. ప్రార్థన ఆపమంటే మాత్రం రాజునైనా వ్యతిరేకిస్తాడు ఈ దానియేలు అని వారికి తెలుసు. రాజాజ్ఞలను కూడా పట్టించుకోడని దానియేలుకు తెలుసు. అయితే ఈ వృత్తాంతం అంతా అంత్య దినములలో జరగబోతుంది. అంత్య అబద్ధ క్రీస్తు మనలను ప్రార్థించకుండగా, దేవుని మందిరానికి వెళ్లకుండగా, పరిశుద్ధులుగా ఉండకుండగా అనేక ప్రయత్నాలు చేస్తాడు చేస్తాడు. ఆ జరగబోయే అంత్యకాలపు సంభవానికి ఇది ఒక ముంగుర్తుగా ఉన్నది. అయితే ఈరోజు నేను చెప్పాలనుకున్న ఒక ప్రత్యేకమైన విషయము ఏమిటి అని అంటే, దానియేలు అటువంటి ప్రార్థన చేసినప్పటికీ దానియేలును సింహాల బోనులో పడేశారు. మనకు తెలుసు, ఆ ప్రార్థన రాజాజ్ఞకు వ్యతిరేకమైంది కాబట్టి అతన్ని తీసుకుని వెళ్ళి సింహాల బోనులో పడేశారు. ఇక్కడ నేను ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అసలు ఈ లోకమే ఒక సింహాల బోను. దానియేలు సింహాల బోనులో లిటరల్గా వెళ్ళాడు. నేనంటుంది ఏంటంటే లోకమే సింహాల బోను. అసలు దానియేలును సింహాల బోనులో పడేశారు కదా, పడేయక ముందు కూడా అధికారులు అను సింహములు ఆయనను పట్టుకున్నాయి. సాతాను కూడా సింహము వలె గర్జించుచున్నాడంటే ఎవరిని మృంగుదునా అని మొదటి పేతురు ఐదు ఐదులో రాయబడి ఉంది, ఐదు ఎనిమిదిలో అనుకుంటా రాయబడి ఉంది. సాతాను ఒక సింహము. సాతాను ప్రేరేపించిన నూట ఇరవై మంది అధిపతులు ఆయన మీద కుట్ర చేసిన ప్రతి ఒక్కడు కూడా సింహములోనే పోలున్నారు. అసలైన సింహాలు వేరు, ప్రకృతి సంబంధమైన సింహాలంలో బోనులో పడేశారు. కానీ ఈ లోకమే ఒక సింహాల బోను. ఈనాడు క్రైస్తవుడు లోకములో ఉన్నాడంటే సింహాల మధ్యన ఉన్నాడు. మతోన్మాదులను సింహములు ఉన్నాయి. మనలను ప్రార్థన చేయకుండా ఆటంకపరచాలని చూస్తే, సువార్త ప్రకటించకుండా ఆటంకపరచాలని చూస్తే, మందిరాన్ని కట్టుకున్నవారు, క్రైస్తవ్యాన్ని వర్ధిల్లనివ్వకుండా ఆటంకపరిచే అధికారులు, రాజకీయవేత్తలు, ఇంకా ఎందరో మతోన్మాదులు పూనుకొని ఉన్నటువంటి సింహాల బోను ఈ లోకము.
I'm not talking about India, I'm talking about whole world. మొత్తం ప్రపంచమే అలా ఉన్నది. చాలా దేశాల్లో క్రైస్తవుల మీద హింసలు చేయటానికి, దాడులు చేయటానికి, వారి ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేయటానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కడు సింహమే. సింహాల బోనులో క్రైస్తవులమైన మనం ఉన్నాము, అది గుర్తుపెట్టుకోండి. ఆనాడు సింహాలు బోను తయారు చేసి సింహాలను అందులో పెంచుతుండేవాడు ఆనాడు బబులోను రాజు. ఈనాడు ఈ లోకమే సింహాల బోను. క్రైస్తవుల మీద ఇబ్బంది పెట్టాలని తలంచిన ప్రతి ఒక్కడు కూడా ఒక క్రూర మృగమైన సింహము. సింహాలే రాజకీయ సింహాలు ఉన్నాయి, ఇంకా అనేకమైన అధికారులని సింహాలు ఉన్నాయి, మనలను పాడు చేయాలని సింహాలు అనేకమైన సింహాలు ఉన్నాయి. కేవలము క్రైస్తవుడైనందుకు, ప్రభువునైనందుకు కొన్ని కుటుంబాల్లో కూడా తల్లిదండ్రులే సింహాల వలె అతన్ని బయటికి పడేస్తారు, అన్నదమ్ములే సింహాల వలె అతన్ని వెలివేస్తారు, స్నేహితులు వెలివేస్తారు, కులగజ్జ కలిగిన వాళ్ళు కులంలో నుంచి వెలివేస్తారు. ఇలాగ అనేక విధాలుగా సింహములు కంటికి కనబడని మనుష్య రూపములో ఉన్న సింహాల బోను ఈ లోకము, ఈ లోకము. ఆనాడు దానియేలు ఆ సింహాల బోనులో నుండి తప్పింపబడటానికి ఏ కారణాలైతే ఉన్నవో, ఏ భక్తి జీవితం అయితే ఉన్నదో, అదే భక్తి జీవితము, అదే ప్రార్థనా జీవితము మనకి ఉంటే ఈ లోకములో ఉన్న సింహాల నుండి, ఈ లోకమును సింహాల బోను నుండి మనము తప్పింపబడతాము, తప్పింపబడతాం. మొట్టమొదటిగా మనం ఆలోచన చేస్తే ఈ దానియేలు అతడు సింహాల బోనులో నుండి ఎలాగూ తప్పింపబడ్డాడంటే, అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని అన్నాడు. అనుదినము ప్రభువుని సేవించాలి. ఒకరోజు సేవించి పది రోజులు రెస్ట్ తీసుకోవటం కాదు, అనుదినము ప్రభువుని సేవించాలి. ఒకసారి పెయిడ్ పాస్టరు ఒక సంఘానికి ఉన్నాడు. నేను ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను, ఇది ఉపమానం కాదు, జరిగినది. అతనికి ఆదివారం పని ఉంటుంది, శుక్రవారం పని ఉంటుంది, శనివారం పని ఉంటుంది, సోమ మంగళ బుధ మూడు రోజులు పని ఉండదు. ఆ మిగిలిన నాలుగు రోజులు దేవుని పని చేయటానికి అతనికి నెలకి జీతం ఇచ్చి పాస్టర్గా పెట్టుకున్నారు. సోమవారం నుంచి బుధవారం వరకు ఎవరైనా కాల్ చేశారనుకోండి, అయ్యగారు మా అమ్మాయికి బాగాలేదు ప్రార్థన చేయండి అని, నేను సెలవులో ఉన్నానమ్మా వచ్చాక ప్రార్థన చేస్తానన్నాడు ఒకసారి.
అంటే మీరు ఆలోచన చేసుకునండి, ఆయన పెయిడ్ పాస్టర్ కాబట్టి జీతం వచ్చినప్పుడు మాత్రమే ప్రభువుని సేవిస్తున్నాడు అన్నమాట. ఆయనకి ఇచ్చిన టైం ప్రకారంగానే సేవిస్తున్నాడు అన్నమాట. మనం ఆలోచిస్తే అనుదినము మనము ప్రభువుని సేవించాలి. Twenty four twenty four by seven మనం ప్రభువుని సేవించాలి. ఇది మొట్టమొదటిగా మనం నేర్చుకోవలసిన ప్రాముఖ్యమైన విషయం. ప్రతి క్రైస్తవుడు దేవుని సేవకుడే. అదేంటండి, సంఘ కాపరులు సేవకులు వేరా అంటే వేరే. సంఘానికి కాపరిగా ఉండటానికి దేవుని పిలుపు కావాలి. దేవుని సేవించటానికి నీవు రక్షింపబడితే చాలు. అసలు ప్రభువుని సేవించటం అంటే ఏమిటి? అనుదినము దానియేలు ఏ విధముగా సేవించాడు ఆలోచిస్తే, దానియేలు గ్రంథం మొదటి అధ్యాయంలో రాజు భోజనము తినకుండా తృణీకరించాడు. రాజు భోజనము తిని అపవిత్రం అవటానికి ఆయన ఇష్టపడలేదు. అంటే రాజుగారు భోజనం తింటే అపవిత్రం అయిపోతారా అని లాజిక్లు ఇప్పుడు మనం మాట్లాడుకోవద్దు. ఎందుకంటే అపవిత్రము పాత నిబంధన ప్రకారం అవుతారు. ఎందుకంటే ఇశ్రాయేలీలకు కొన్ని తినొచ్చు, కొన్ని తినకూడదనే నియమ నిబంధనలు లేవీకాండంలో ఇవ్వబడింది. మరి అన్యరాజు ఆ పద్ధతులేం పాటించడు, ఇష్టానుసారమైన భోజనం అక్కడ ఉంటుంది కాబట్టి అందులోని దేవుడు తినొద్దన్నవేమైనా ఉండి నేను తింటే అపవిత్రనవుతానని దానియేలు వాటిని రిజెక్ట్ చేసి పరిశుద్ధంగా ఉండటానికి ఇష్టపడినవాడు. అంటే ప్రభువుని సేవించుట అంటే అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధత నీవు కలిగి ఉండుట మొదటగా ప్రభువుని సేవించుట. ఇది అనుదినము ఉండాలా, లేదా ఏదో ఒక రోజు ఉంటే సరిపోతుందా? ఆదివారం మాత్రమే పరిశుద్ధులు అయితే సరిపోతుందా? శుక్రవారం ఉపవాస ప్రార్థన కూటం పెట్టుకున్నప్పుడే పరిశుద్ధులమైతే సరిపోతుందా? ట్వంటీ ఫోర్ బై సెవెన్ పరిశుద్ధతగా ఉండాలా? అనుదినము ప్రభువుని సేవించటం అని అంటే అనుదినము మనం పరిశుద్ధముగా ఉండుట ఉండుట అనుదినము ప్రభువుని సేవించుట అని అంటే దానియేలు ముమ్మార్లు ప్రార్థన చేశాడు, ముమ్మార్లు ప్రార్థన చేశాడంట. అంటే అనుదినము ప్రార్థనా జీవితం ఉండుట, ప్రభువుని సేవించుట. ఇది ఓన్లీ పాస్టర్స్ అయినా చేసేది, విశ్వాసులు చేయరా? సేవించటం అంటే ఏంటో అర్థం చేసుకోవటానికి మాటలు చెప్తున్నా. అనుదినము అనుదినము నీవు పరిశుద్ధంగా ఉండాలి, అది ప్రభువుని సేవించుట. అనుదినము నీవు ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి, అది ప్రభువు ప్రభువుని నీవు సేవించుట.
హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై మూడులో ఇంకొక మాట రాయబడి ఉంది, మీరు చదువుకునండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం అంతా విశ్వాస వీరుల గురించి రాయబడింది. హేబేలు దగ్గర నుంచి ప్రారంభమయ్యి మోషే వరకు ప్రతి భక్తుని పేరు చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి మోషే తర్వాత ఇంకా పేర్లు చెప్పటానికి వల్లపడక ఇంకేమని నేను చెప్పుదును? కొందరు విశ్వాసమును బట్టి రాజ్యములను జయించిరి, కొందరు విశ్వాసమును బట్టి సింహములను జయించిరని హెబ్రీ పత్రిక పదకొండు ముప్పై మూడులో రాయబడి ఉంది. అంటే దానియేలు సింహాలను జయించాడు, సంసోను సింహాసం సింహమును చీరేశాడు, బెనాయా సింహమును చీరేశాడు. ఇలాగూ సింహములను జయించినటువంటి వారు విశ్వాసముతో చేశారని ఆ మాట మనకు చెబుతుంది. అంటే దానియేలు విశ్వాస వీరుడు, విశ్వాసము కలిగిన వాడు. ఆయనలో మొట్టమొదటిది పరిశుద్ధత, రెండవది ప్రార్థన, మూడవది విశ్వాసము. విశ్వాసముతో సింహములను జయించాడు జయించాడు. ఈ విశ్వాసము కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండాలి. అనుదినము ప్రభువుని సేవించుట అంటే విశ్వాసం ఈ రోజు ఉంటే రేపు ఉండకూడదని కాదు. విశ్వాసము ఒక పని మీద ఉంటే ఇంకో పని మీద ఉండకూడదని కాదు. ప్రతి పని విశ్వాసముతో ప్రభు దగ్గర మనం సాధించుకోవాలి, ప్రభు దగ్గర కార్యమును జరిగించుకోవాలి. విశ్వాసం అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీలో ఉండాలి. పరిశుద్ధత అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీలో ఉండాలి. ప్రార్థన, దానియేలు ముమ్మార్లు ప్రార్థన చేసినని ఉంది కదా, మూడు సార్లు ఉంటే సరిపోతుందని కాదు. అసలు ప్రార్థన అనేది ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీకు ఉండాలి. మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయుటకు ఆయన ఈ ఉపమానము చెప్పినని లూకా సువార్త పద్దెనిమిది ఒకటిలో రాయబడి ఉంది. అక్కడ టైం ఫిక్స్ చేయలేదు. ఇరవై నాలుగు గంటలు మన ఛానల్ ఒకటి దేవునికి కనెక్ట్ అయి ఉండాలి. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ మీరు ఊర్లో ఉన్నా లేకపోయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్లోనే ఉంటుంది కదా. దాని ప్లగ్ తీసుకెళ్ళి ఆ ప్లగ్ పాయింట్లో పెట్టే ఉంచుతారుగా, దాన్ని ఆన్ ఆఫ్ చేయరు. ఫ్యాన్ అయినా ఆన్ ఆఫ్ చేస్తారు, ఏసీ అయినా ఆన్ ఆఫ్ చేస్తారు, లైట్లు ఆన్ ఆఫ్ చేస్తారు. కానీ fridge twenty four by seven ఆన్లోనే ఉంటుంది మన ఇళ్ళలో. అలాగే మనము ట్వంటీ ఫోర్ బై సెవెన్ దేవునితో కనెక్ట్ అయ్యే ఉండాలి. Until second coming of Jesus Christ, until your death మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ దేవునికి కనెక్ట్ అయి ఉండాలి, కనెక్ట్ అయి ఉండాలి. అది భక్తి, అది అనుదినము ప్రభువుని సేవించుట అంటే. దానియేలు పరిశుద్ధముగా అనుదినము ఉన్నాడు, అనుదినము ప్రార్థన కలిగి ఉన్నాడు, అనుదినము విశ్వాసముతో ఉన్నాడు. ఇంకా ఇంకొక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే దానియేలు ఆరు ఇరవై రెండులో నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక అన్నాడు.
అన్నాడు. దేవుని దృష్టికి నువ్వు ఎప్పుడు నిర్దోషిగా ఉండటము అనుదినము ఆయనను సేవించుట, అనుదినము ఆయనను సేవించుట అని అర్థం. కనుక ప్రియులారా, అనుదినము మనము ప్రభువుని సేవిస్తే ఈ లోకమును సింహాల బోను నుండి మనము తప్పింపబడతాము. విశ్వాసము సింహముల నుండి తప్పిస్తుంది, ప్రార్థన సింహముల నుండి తప్పిస్తుంది, పరిశుద్ధత సింహముల నుండి తప్పిస్తుంది. ఇవి లేకపోతే ఈ లోకములో ఉన్న సింహములు, అది మతోన్మాద సింహములైన, రాజకీయ సంబంధమైన సింహములైన, కుటుంబ సభ్యులైన, స్నేహితులైన, నీ భక్తి జీవితానికి ఆటంకపరిచే ఏ వ్యక్తి అయినా, ఆఖరికి సాతానైనా నీ ఆధ్యాత్మిక జీవితాన్ని తినేస్తాయి, పాడు చేస్తాయి, నిన్ను ఆత్మీయముగా చంపేస్తాయి. అలాగూ సింహాలు బారిన నీవు పడకుండా ఉండటానికి అనుదినము నీవు ప్రభువుని సేవించాలి. ఇంకా గ్రేట్ థింగ్ ఏమిటంటే, అది గ్రేట్ ఒక గొప్ప విషయము ఏమిటి అనంటే, దానియేలు దేవుని చేతిలో ఉన్నాడు. ఎందుకు అంటే నేను ఈ విషయం చాలాసేపు చెప్పాను. నూట నాలుగవ కీర్తన ఇరవై ఒకటో వచనంలో సింహములు ఆయన చేతిలో నుండి ఆహారము తీసుకొన చూచుచున్నవి అని ఉన్నాయి. ఇక్కడ లిటరల్గా సింహాల బోనులో సింహాలు దానియేలును ఎందుకు తినలేదనంటే, దానియేలుకి దానియేలును సింహాలకు ఆహారముగా పడేశారు. కానీ ఆ ఆహారము దేవుని చేతిలో ఉన్నది, ఆయన గుప్పిళ్ళు విప్పలేదంట. అందుకని దానియేలు దేవుని చేతిలో ఉన్నవాడు. మనము దేవుని చేతిలో ఉండుట ఆయనను సేవించుట. తొంభై ఒకటో కీర్తనలో ఉంది, ఆయన రెక్కలను ఆశ్రయించాలని ఉంది, ఆయన నీడను ఆశ్రయించాలని మనకు తొంభై ఒకటో కీర్తన మొదటి రెండు వచనాల్లో కనబడుతుంది. కనుక అనుదినము నీవు సేవిస్తే, అనుదినము నీవు పరిశుద్ధముగా ఉంటే, అనుదినము ప్రార్థన కలిగి ఉంటే, అనుదినము విశ్వాసము కలిగి ఉంటే, అనుదినము దేవుని చేతిలో నీ చేయి ఉంటే, దేవుని నీడన నీవు ఉంటూ ఉంటే, ఈ లోకమును సింహాల బోనులో నుండి నీవు తప్పింపబడతావు. ఈ లోకములో ఉన్న సింహములు నిన్నేమి చేయలేవు, నిన్నేమి చేయలేవు అనే మాటను నేను మరలా నొక్కి చెబుతున్నాను. నీ ఆధ్యాత్మిక జీవితమును ఏమి చేయలేవు. నీ ఆధ్యాత్మిక జీవితము దానియేలు వలె మండుతూ ప్రకాశించుచూ ఉండాలంటే, దానియేలు వలె సజీవముగా ఉండాలి అనంటే, సింహాలు ఏ హాని చేయకుండా ఉండాలి నీ ఆధ్యాత్మిక జీవితము అనంటే అనుదినము ప్రభువుని సేవించాలి. ఈ లోకమును సింహాల బోనులో నుండి, ఈ ఈ లోకమును సింహాల గుహలో నుండి నీవు తప్పింపబడాలని దేవుడు ఈ వర్తమానాన్ని మన ముందుకు తీసుకుని వస్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుణ్ణి ఎరిగిన వారులారా, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వారులారా, విశ్వాసులారా, పాస్టర్సులారా, దేవుని సంఘ పెద్దలారా, క్రైస్తవ సంఘమా, అనుదినము ప్రభువుని సేవించాలి మనము. అనుదినము ఈ సింహాల గుహ అయినటువంటి ఈ లోకములో నుండి మనము తప్పింపబడుతూనే ఉండాలి. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఆ సింహాల బోనులో దేవుడే ఉన్నాడు. కొదమ సింహమైన యూదాగోత్రపు సింహమైన యేసు దానియేలుతో పాటు ఆ సింహాల బోనులో ఉన్నాడు. యెహోవా నా బలము అనే ఒక పాత పాటలో సింహాల బోనుకైనా సంతోషముగా మన కొరకు వెళ్ళే దేవుడట మన దేవుడు. ఈ లోకమును సింహాల గుహలో దానియేలుకి దేవుడు సింహాల గుహలో తోడున్నట్లు నీకు నాకు కూడా తోడుండాలి. అప్పుడు ఈ లోక లోకమును గృహలో ఉన్న సింహాల నుండి మనము తప్పింపబడతాము. మన ఆధ్యాత్మిక జీవితము తప్పింపబడుతుంది, తప్పింపబడుతుంది. ఈ ఆధ్యాత్మిక జీవితము నీకు నాకు కావాలి. మనం ఆత్మీయలో ఎంతో ఎదగాలని ఆశిస్తాము. ఎదిగిన తర్వాత దాన్ని తినేయకుండా ఉండటానికి, ఆ సింహాల నుండి తప్పింపబడటానికి మనం ప్రయత్నించాలి కదా. కనుక ఎదగటం బాగానే ఉంది, ఎదిగి ఆహారం అయిపోవటానికా? కాదు కాదు, నీవు తప్పింపబడి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవటానికి. ఈ లోకమును సింహాల గుహ నుండి నీవు నేను తప్పింపబడాలంటే అనుదినము ప్రభువుని మనము సేవించాలి, సేవించాలి. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ప్రతిరోజు నిన్ను సేవించే కృపతో నన్ను నింపు, ప్రార్థించే కృపతో నింపు, పరిశుద్ధంగా ఉండే కృప దయచే, విశ్వాసముతో ఉండే కృప దయచే, నీ రెక్కల చాటున నన్ను కాపాడు, నీవు నాకు తోడుండు. ఈ అనుభవాలు నాకు కావాలని మోకరించి ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, సహాయము చేయండి అయా. నీతో సహవాసం, నీ తోడు నాకు అవసరము నాయన. నీ చేతుల్లో నన్ను కాపాడండి తండ్రి. అయా, విశ్వాసము కాపాడుకునే కృప దయచేయండి, విశ్వాసములో వృద్ధి చేయండి, ప్రార్థనలో బలపరచండి, పరిశుద్ధతలో బలపరచండి. నీ కృప నాకు తోడుగా ఉంచి అనుదినము నిన్ను సేవిస్తూ అయా ఈ లోకముందు వర్ధిల్లటానికి, ఈ సింహాల గుహలో నుండి మేము తప్పింపబడటానికి కృప చూపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you. God bless you.